చంగూర్ బాబా అలియాస్ జమాలుద్దీన్, అతని భార్య నీతు అలియాస్ నజ్రీన్. అంటే వీళ్ళందరూ ఎలాంటి పేర్లు మార్చుకుని హిందూ మహిళల్ని వీళ్ళేమొచ్చేసి మతం మార్పిడి చేస్తున్నారంటే వితంతు మహిళలు, పేద కూలీలు, అంటే మధ్యతరగతి వారు, డబ్బు మీద ఆధారపడినటువంటి వారు, పూట గడవనటువంటి వారు, వీళ్ళందరినీ టార్గెట్ చేసుకుంటూ మతం మారుస్తున్నటువంటి ఈ చంగూర్ బాబు అలియాస్ జమాలుద్దీన్ దగ్గర దాదాపు నలభై అకౌంట్లు నూట ఆరు కోట్లు బయటపడ్డాయి. వీడి అనుచరులు, వీడి ఫ్రెండ్స్, వాడి బంధువుల దగ్గర పన్నెండు అకౌంట్లు, పదమూడు అకౌంట్లు అరవై కోట్లు బయటపడ్డాయి. ఇదంతా కూడా పశ్చిమాసియా నుండి వస్తున్నటువంటి డబ్బు. పశ్చిమాసియా అంటే ముస్లిం కంట్రీస్ నుండి వస్తున్నటువంటి డబ్బు. భారతదేశంలో చాలా మంది జనాభా ఉన్నారు, వాళ్ళలో చాలా మంది పేదవారు ఉన్నారు. వారికి డబ్బు ముఖ్యం, కులం ముఖ్యం, మతం కాదు. ఏ మతంలోకి వెళ్ళినా కులం అనేది ఉంటది కదా, కాబట్టి కులం ఎటు పోదు. సో డబ్బు వస్తే మతం మారిపోవచ్చు అనేది ఇక్కడ ఉన్నటువంటి పెద్ద ఒక ఆలోచన. అలా ఒకవేళ వాళ్ళు నొంగకపోతే భయపెట్టైనా సరే మతం మారుస్తుండేవాడు ఈ జమాలుద్దీన్. కాకపోతే మన సౌత్ ఇండియాలో చూడండి, చాలా మంది ముస్లింలు పక్కన పెడితే క్రిస్టియన్స్ కూడా వీధి వీధి తిరుగుతూ సువార్త పేరుతో మనల్ని మతం మార్చేస్తారు. కానీ దానికంటే ముందు మన పక్కనే చేరి పలానా వాళ్ళ ఇంటికి పేదవాళ్ళు, పలానా వాళ్ళ ఇంట్లో చాలా సమస్యలు ఉన్నాయి, సమస్యలతో బాధపడుతున్నారు అయ్యగారు అని ఈ పాస్టర్లకి ఈ క్రిస్టియన్స్ కొంతమంది గొర్రెలు సమాచారం ఇస్తే వాళ్ళేమొచ్చేసి కొంతమంది పాస్టర్లు అక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క బలహీనతని, వారి యొక్క పేదరికాన్ని అర్థం చేసుకుని మొదట ప్రార్థన చేస్తారు. తర్వాత మెల్లిగా వారిని ఇటువైపు మా లాగుతుంటారనమాట. ఇది ఒక పెద్ద ముఠాలు. నేను అందరు పాస్టర్లు అనడం లేదు, కానీ చాలా మంది పాస్టర్లు ఇదే పద్ధతి. అలాగే చంగూరు బాబా లాంటి వారు చాలా మంది ఉన్నారు. కానీ అది ఉత్తరప్రదేశ్ కాబట్టి అది బయటపడ్డది, యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు కాబట్టి. అన్ని రాష్ట్రాల్లో ఎందుకు బయటపడుతుంది? ఏ అస్సాంలోనో, ఉత్తరాఖండ్లోనో, ఉత్తరప్రదేశ్లోనో, మహారాష్ట్రలోనో బయటపడతాయి ఇవి. ముఖ్యంగా ఎక్కువ జరిగేది అక్కడే. పైగా అక్కడ ఈ మాత్రం ఇప్పుడు బీజేపీ ఉంది కాబట్టి వస్తాయి. నీకు పశ్చిమ బెంగాల్ వెళ్ళండి, దొరకరు మీకు. ఎందుకంటే వాళ్ళు కాపాడుతుందే అది ఆ చెత్త. ఈ జమాలుద్దీన్ దగ్గర ఉన్నటువంటి రెడ్ డైరీలో సమాజ్వాదీ పార్టీకి చెందినటువంటి నేతల పేర్లు, వీళ్ళేమొచ్చేసి వీడి దగ్గర ఎలక్షన్ ఖర్చులకు డబ్బులు తీసుకున్నారంట. ఇంత డబ్బు అంటే మత మార్పిడి కోసం వచ్చిన డబ్బుతో కూడా వీళ్ళు రాజకీయాలు చేశారు. ఇప్పుడు ఈడీ మొత్తం అన్ని దగ్గరలో సోదాలు చేస్తుంది. ఈ రెడ్ డైరీ కూడా ఈడీ అధికారుల దగ్గర ఉంది. ఆ పేర్లు బయటకు వస్తాయి. ఆ పేర్లు బయటకు వచ్చిన తర్వాత ఎవరెవరు ఏంటనేది తెలుస్తుంది. అంటే చూడండి, భారతదేశంలో రాజకీయాలు ఎలా తయారయ్యాయి, వ్యక్తులు ఎలా తయారయ్యారు, వ్యవస్థను ఏ విధంగా తయారు చేస్తున్నారు. నిత్యం మతం మార్చడానికి వీళ్ళు ఒక మిషన్గా పనిచేస్తుంటే ఇలాంటి వీడియోలు వరుసగా మనం చేస్తే వచ్చేసి మన మీదే ఈ సెక్యులర్ హిందువులు గుర్రుగా కోపంగా ఉంటారు, ఎప్పుడు వీడికి ఇదే పని ఇంకేం పని లేదన్నట్లు. ఇంత దరిద్రం, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. ఒకవైపు జరుగుతున్నటువంటి నిజాలు చెప్పాల్సి వస్తుంది, మరొక వైపు మన వాళ్ళని నమ్మించడానికి మనకు తంటాలు పడాల్సి వస్తుంది.